ఇక డీటెయిల్స్ లోకి చూస్తే, అభివృద్ధిలో సనత్ నగర్ నియోజకవర్గాన్ని ఆదర్శంగా నిలపాలనేది తన తాపత్రయం, లక్ష్యం మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సనత్ నగర్ లో పర్యటించిన ఆయన ఎల్ఐజీ కాలనీలో డ్రైనేజీ లైన్ ఏర్పాటు పనులు, ఏకే గౌడ్ ఫంక్షన్ హాల్ వద్ద డ్రైనేజీ పనులు, నీమ్కార్ నగర్ లో వాటర్ లైన్లు పనులను ఆరంభించారు. అనంతరం కైలాష్ నగర్ లో మూడు పాయింట్ ముప్పై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనున్న మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ను నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే బన్సీలాల్పేట, మారేడ్పల్లిలో నిర్మించామని, ఇటీవలనే పాటిగడ్డలో కూడా మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ను ప్రారంభించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో corporator Kolan Lakshmi Bal Reddy, zonal commissioner Venkatesh, D C Jagan, E E Indira, water works G M Harishankar, నాయకులు కోలన్ బాలరెడ్డి, బాలరాజ్, ఓంప్రకాష్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
కైలాష్ నగర్లో అద్భుతమైనటువంటి ఒక ఫంక్షన్ హాల్ కట్టుకోవాలి. బన్సీలాల్పేటలో ఒక మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కట్టినాం, మారేడుపల్లిలో ఒకటి కట్టినాం, పాన్ బజార్లో ఒకటి కడుతున్నాం. మొన్ననే పాటిగడ్డ కూడా మీరు చూసిండ్రు, చాలా బ్రహ్మాండంగా కట్టినాం. కానీ అమీర్పేట సనత్ నగర్లో ఎక్కడ కడదామన్నా జాగా లేదు. కానీ పేద మధ్యతరగతి కుటుంబాలు, కొంత ఉద్యోగస్తులు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ ఈ ప్రాంతంలో జీవితం కొనసాగిస్తారు. కానీ అందరికీ ఆశ ఉంటుంది, కుటుంబంలో పిల్లల పెళ్లి చేయాలి, గ్రాండ్గా చేయాలి. కానీ కాస్ట్లీ అయిపోయింది. ఏ ఫంక్షన్ హాల్కి వెళ్ళినా నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే మన జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో కట్టే ఫంక్షన్ హాలు ఓన్లీ పదిహేను వేల రూపాయలకే మరి సకల సౌకర్యాలతో ఇచ్చేటువంటి కార్యక్రమం. అయితే ఆ రోజు బాలరాజు అన్న మేమందరం ఇక్కడ తిరుగుతున్నాం, లక్ష్మీ బాలరెడ్డి గారు మేమంతా ఇక్కడ తిరుగుతున్నప్పుడు సరే ఇనీషియల్గా సుభాష్ నగర్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు, హై టెన్షన్ వైర్ సమస్య. ఆ తర్వాత సుభాష్ నగర్లో తిరుగుతుంటే డ్రైనేజీ పెద్ద సముద్రం, ఎప్పుడు చూసినా కానీ ఆ డ్రైనేజీలోనే నడవాలి.
పక్కన సంతోషి మాత టెంపుల్, మరి ఏదన్నా టెంపుల్ వెళ్ళాలన్నా బస్తీల్లో కూడా మా అక్క చెల్లెళ్ళు చాలా ఇబ్బంది పడుతారు. నేను ఆ రోజు నేను అడిగిన ఏంది అసలు ఈ పరిస్థితి అంటే, ఒకటేమో హైటెన్షన్ వైర్, రెండోది ఆ డ్రైనేజ్. ఆ రోజు హైటెన్షన్ వైర్ది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు నేను చెప్పినప్పుడు దానికి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అవుతుందని చెప్పి వాళ్ళు ఎస్టిమేట్ వేశారు. సరే, నేను సిఈ గారు ఎస్సీ గారితో మాట్లాడినా, ఎలక్ట్రిసిటీ మినిస్టర్ గారితో మాట్లాడినా, డబ్బులు లేవు మా దగ్గర అని చెప్పి చెప్పారు. నేను ఏకంగా ముఖ్యమంత్రి గారు ముంగట పెట్టిన. ఎందుకో మన అదృష్టానికి ఆ రోజు ఎలక్ట్రిసిటీ మీటింగ్ జరుగుతుంది సీఎం గారి దగ్గర. నేను చెప్పిన, సార్ ఇలా మనుషులు చనిపోతుంటే వీళ్ళు డబ్బులు లేవంటారు అని చెప్తే, ఏంటంటే ఇట్లా నా దగ్గర సుభాష్ నగర్ ఉంది, టువర్డ్స్ ఎర్రగడ్డ నుంచి ఆ గ్రీన్ పార్క్ వరకు ఈ బస్తీల మధ్యకైనా హైటెన్షన్ వైర్ పోతుంది, ఇట్లా డబ్బులు అడిగితే డబ్బులు లేవంటున్నారంటే ఎవడో వాడు పిచ్చోడు అడిగింది అని చెప్పింది. వాళ్ళు రేపటి నుంచే స్టార్ట్ చేయమని చెప్పి వెంటనే ఆ డబ్బులు ఇచ్చారు.